చాలా మందికి నా కళ్ళతో కూడా ప్రాబ్లమ్ ఉంది. మీ కళ్ళు బాగున్నాయి, ఐబ్రోస్ బాగున్నాయి, అది ఇది అంటున్నారు. So I'm trying my best to cover myself. This is my starting point. సరే, తెలుగులో చెప్తాను. Nobody is perfect. ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు. నేనేదో నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకు నన్ను నేను కవర్ చేసుకోవడానికి అండ్ చాలా ప్రయత్నిస్తున్నాను. కొద్దిసేపు తర్వాత కళ్ళు నొప్పి వచ్చేసాయి, ఎందుకంటే చి- పూర్తిగా చీకటిగా అనిపించింది. బట్ నా ప్రయత్నం నేను చేస్తున్నాను. I hope మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆరోగ్యం ఉన్నప్పుడు అది కాపాడుకోండి అని పెద్దలు చెప్తా ఉంటారు కదా, సో దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. తప్పుగా అనుకోవద్దు, కొద్దిసేపు కళ్ళు అలాగా కవర్ చేసుకోగలిగా, ఇంకొద్దిసేపు నొప్పి అనిపించింది. అండ్ అనారోగ్యం రాక ముందు జీవితాన్ని ఎంతో మేలని భావించి సద్వినియోగం చేసుకోవాలి. హజ్రత్ ఇబ్నే ఉమర్ రదియల్లా అన్హు గారు ఇలా పేర్కొన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా భుజాన్ని పట్టుకొని ఇలా హితవు చేశారు, ఈ లోకంలో ఒక పరదేశి లేదా బాటసారి వలె జీవించు.
ఇబ్నె
ఉమర్ ఇలా ఇతరులకి బోధించేవారు, సాయంత్రం వస్తే ఉదయం వరకు జీవించగలమని భావించు, ఉదయం వస్తే సాయంత్రం వరకు జీవించగలమని భావించు. అనారోగ్యానికి ముందే ఆరోగ్యాన్ని, మరణానికి ముందే జీవితాన్ని సద్వినియోగం చేసుకో. ఈ హదీసును Bukhari two zero nine two రహమతుల్లా అలైహినారు.
పేర్కొ
హజ్రత్ ఇబ్నే అబ్బాస్ రదియల్లా అన్హు గారు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, అల్లా ప్రసాదించిన రెండు గొప్ప భాగ్యాలు, ఒకటి ఆరోగ్యం, రెండు కానీ వాటిని దుర్వినియోగం పరుచుకొని అనేక మంది నష్టపోతున్నారు.
తీరిక.
ఇది బుఖారీ టూ జీరో నైన్ వన్లో పేర్కొనబడింది.